ఎంత వద్దనుకున్నా రేవంత్ రెడ్డి కొన్ని పనులు చేయాల్సి వస్తున్నది. కారణం ఏంటంటే, అంతకుముందు కేసీఆర్ తనకు బలమున్నా సరే ప్రతిపక్షాలు ఉండకూడదు అన్న ఒక మొండి పట్టుదలతో, లేకుంటే ఒక మొండి వైఖరితో, తనకు ఎదురు ఉండకూడదు, తనకు శత్రువులు ఉండకూడదు అనే ఒక జాడ్యంతో పక్క పార్టీ వారందరినీ ఖాళీ చేయించి తన పార్టీలో కలుపుకున్నాడు. అలా నేను చెయ్యను, చేయకూడదు అని కూర్చున్న రేవంత్ రెడ్డికి ఒక పక్క బీజేపీ, రెండో పక్క కేసీఆర్, ఇద్దరు కూడా ఇంటికి ఎప్పుడు నిప్పు పెట్టాలా, శుభం పలుకు పెళ్లి కొడుకా అంటే పెళ్లి కొడుకు ముండ, పెళ్లి కూతురు ముండ ఎక్కడుంది అన్న సందంగా రేవంత్ రెడ్డి అధికార ఇవి తీసుకున్న వెంటనే రెండో రోజు నుంచే వాళ్ళు ఈ మంత్రివర్గం పడిపోతుంది పడిపోతుంది అంటూ ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో, తప్పని పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి తను కేసీఆర్ని పార్టీ నుంచి, బీఆర్ఎస్ నుంచి, మరోపక్క బీజేపీ నుంచి ఇలాగ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అవకాశాలు ఉన్న చోటల్లా కూడా వారిని, అక్కడ ఉన్న నాయకుల్ని తమ పార్టీలోకి కలుపుకోక తప్పటం లేదు. ఇప్పుడు ఎద్దేవా చేస్తున్నారు. ఏమని? అయ్యా నువ్వు ఇలా కబుర్లు చెప్పావు కదా, మరి నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావని. మరి మీరు మా పార్టీని గద్దె దింపాలని ప్రయత్నం చేస్తుంటే మేము కూర్చొని చూస్తూ ఉంటామా అని ఇతను కూడా బదులు చెప్తున్నాడు. మరి ఇలాంటి దౌర్భాగ్యమైన రాజకీయాలు, రాజకీయ ఎత్తులు, అసలుకి ప్రతిపక్షమే ఉండకూడదు. కేంద్రంలో మోడీ అంతే, ఇక్కడ ఉన్న రాష్ట్రంలో ఉన్న నాయకులు అంతే. హాయిగా చక్కని ప్రతిపక్షం ఉంటే ఎంత హుందాగా ఉంటుంది. వాళ్ళు చేసే విమర్శలకి చక్క సమాధానాలు ఇస్తూ వాటిని సరిదిద్దుకుంటూ మనం చూసాం. టంగుటూరి ప్రకాశం పంతులు గారు, లేకుంటే అంతకుముందు మనకి సుమారు 90 వరకు ఎన్టీఆర్ రానంత కాలం కూడా బాగానే ఉంది. అంటే ఎన్టీఆర్ వచ్చినంత బాగోలేదని అంటలేదు, కానీ అప్పట్లో ప్రతిపక్షాలు బతికి బట్ట కట్టేవి. ఈవెన్ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఏమైందంటే కమ్యూనిస్టులు చాలా చక్కగా స్వేచ్ఛగా వాళ్ళ భావాన్ని వ్యక్తీకరించేవాళ్ళు. చాలామంది స్టూడెంట్స్ సాయంత్రం పూట అసెంబ్లీలో జరిగే కార్యక్రమాలు రేడియోలో ప్రసారం చేస్తే ఆ ప్రసారమైన కార్యక్రమాలని చక్కగా పార్కుల దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే అప్పట్లో రేడియోలు కూడా ఇళ్లలో ఉండేవి కాదు, అలాంటి చోట్లకి వెళ్ళి చక్కగా వింటూ ఉండేవాళ్ళు. స్తోమత ఉన్న వాళ్ళు పేపర్ తెప్పించుకుంటే పేపర్లో వాటిని చదువుకునేవాళ్ళు. ఎంత బాగా ఎంత హుందాగా సమాధానం చెప్పారా బాబు అని అనుకుంటే ఉండేవాళ్ళు. మరి అవంతా గడిచిపోయాయి, గతమైపోయింది. ఈ రోజున ఎవడికి వాడు నేనున్నంతసేపు నేనే మొగాడిని. ఎవ్వరూ అధికారంలో సుస్థిరంగా ఉండరండి. బళ్ళు ఓడలు అవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి. చూశాం కదా కేసీఆర్ 10 సంవత్సరాల్లో ఎలాగా బుగ్గిపాలవుతున్నాడు.
ఎవరు ఆయన కాదు, ఇందిరాగాంధీ చూసాం, విర్రవీగింది, ఎమర్జెన్సీ పెట్టింది, నాకు ఎదురు ఉండటానికి వీలు లేదని. ఆమె మాత్రం ఏం చేసిందండి? ఈ రోజున ఆ పార్టీ నామరూపాలే లేదు. మనోడు నాకు వద్దు బాబోయ్ ఈ రాజకీయాలంటే, బాబు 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 నువ్వు ఉండాలయ్యా, నువ్వు ఉండాలయ్యా, నువ్వు ఉండాలయ్యా అని చెప్పేసి బతిమాలుకొని వాళ్ళ చేతి చెప్పించి వీళ్ళ చేతి చెప్పించి అయినా సరే మధ్యలో పారిపోతూ ఉంటాడు. మనం చూసారా, చిన్నప్పుడు స్కూల్లో పిల్లల్ని స్కూల్కి వద్దు నేను వెళ్ళను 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 అంటుంటే వాళ్ళని పంపించినప్పుడు వాడు కొంచెంసేపు కూర్చున్న తర్వాత మెల్లిగా చెక్కేస్తూ ఉంటాడే, అలాగే ఉంటుంది. మరి ఇలాంటి దౌర్భాగ్యపు రాజకీయాలు నడుస్తున్న ఈ సమయంలో ఇంకోటి ఏమైందంటే మన భారతదేశంలో ముసలి నాయకత్వం తయారైపోయింది. నాయకత్వంలో యువ నాయకత్వం రావట్లేదు, ఎదగనివ్వట్లేదు ముసలి నాయకత్వం. ఇది కేవలం మన దేశానికి పరిమితం కావట్లేదు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఏ దేశం చూసినా, ఈవెన్ అమెరికాలో చూసినా సరే 84 సంవత్సరాలు బైడెన్కి, 77 సంవత్సరాలు ట్రంప్కి, అలాగే పుతిన్కి. ఏ దేశం చూసినా సరే ఆ దేశంలో అంతా ముసలి నాయకత్వమే కానీ యువ రక్తంలో ఉన్న నాయకులు ఎవరు కూడా రాజకీయాల్లోకి రావట్లేదు. ఏంటి దేశ దౌర్భాగ్యమా? రాజకీయాలు ఇంత కుళ్ళా? అసలు దాని వైపు ఎవరు ముఖం చూడట్లేదు. అంతవరకు ఎందుకు అమెరికాలో సైన్యంలో చేరటానికి ఎవరు యువకులు రావట్లేదు. మహా వచ్చినా సరే ఇంకెక్కడ బతకలేక అక్కడేదో బేవర్స్ ఫుడ్ పెడతారు కదా అని వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళేమో ఫిజికల్లీ అన్ఫిట్. అలాగే ఇప్పుడు రాజకీయ నాయకులు కూడా ఫిజికల్లీ అన్ఫిట్. బైడెన్ చూడండి, విమానం మెట్లు ఎక్కుతున్నాడంటే 3 సార్లు 4 సార్లు పడకుండా పైకి ఎక్కడం. ఏంటి దౌర్భాగ్యం? యువత రావాలండి, యువతని పగ్గాలు అప్పగించాలి. ఏదైనా సరే ఒక దేశం ఎదగాలన్నా, ఒక రాష్ట్రం ఎదగాలన్నా సరే, ఒక కుటుంబం ఎదగాలన్నా యువత మీదే ఆధారపడి ఉంటుంది. ఆ యువతని రానివ్వకుండా మేమే ఉంటాం, మేమే ఉంటాం, మేమే ఉంటాం, మేమే తింటాం, మేమే తింటాం, తింది చాలయ్యా బాబు. ఓకే, దేవుడి దయ వల్ల పాపం రేవంత్ రెడ్డి యువ నాయకత్వం వచ్చారు కాబట్టి కనీసం ఒక 20-25 సంవత్సరాల పాటు రాజకీయాల్లో ఉండటానికి అవకాశం ఉంటుంది. మరి కేసీఆర్కి ఎందుకండి బాబు, అటుపక్క మోడీకి దేనికండి రాష్ట్ర రాజకీయాల్లో? బట్ ఏదేమైనా సరే మనం ఎవరిని తప్పు పట్టలేం. మరి ఎవరికైనా సరే, మరి రేవంత్ రెడ్డికైనా సరే తన పుట్టలో వేలు పెడితే కుట్టనా అన్నట్టుగా చీమ రేవంత్ రెడ్డి కూడా మీరు నా పార్టీని పడగొట్టాలని మా నాయకులు మీరు ఎత్తుకెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటే నేను మాత్రం చేతులు దాచుకొని కూర్చుంటానా అని ప్రశ్నిస్తూ వారి యొక్క పార్టీలోంచి నాయకుల్ని మెల్లిగా చాకచక్యంగా లాక్కొస్తున్నాడండి. మంచి పద్ధతి కాదు, కానీ తప్పట్లేదు. చూద్దాం రాజకీయాలకి రానున్న రోజుల్లో ఇంకా ఎంత భయంకరంగా మారుతాయో. మరి ఈ మెసేజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇట్లు మీ N Ramji, senior journalist and news analyst, Gudigantalu TV 9. See you.